Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఏంటంటే తిరిగి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ డబ్బులు ఎందుకు ఇవ్వబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే మనకు రేషన్ పంపిణీకి సంబంధించి అంటే మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి ఏంటంటే గతంలో మీరు ఏదైతే డబ్బులు కడుతున్నారో ఆ డబ్బులు కాకుండా మళ్ళీ మీకు తిరిగి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ నేను స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు రాష్ట్రంలో మనకు కందిపప్పు, బియ్యము వర్తకులతో ధరల స్థిరీకరణ కోసం సమావేశం అయితే జరిగిందండి. ఈ సమావేశంలో మనకు హోల్సేలర్సు, రైస్ మిల్లర్సు మరియు సప్లయర్స్ పాల్గొన్నారు. సో ప్రభుత్వం తరపున నాతో పాటు శ్రీ మనకు శ్రీ సిద్ధార్థ జైన్ ఐఏఎస్ గారు మరియు శ్రీ వీర పాండియను ఐఏఎస్ గారు పాల్గొన్నారు. ఈ గురువారం అనగా మనకు ఏంటంటే రాష్ట్రం నుండి మనకు రైతు బజార్లలో ప్రజలకు సరసమైన ధరలకు ఈ క్రింద విధంగా సరఫరా అయితే చేయబడుతుంది. సో ఇక్కడ మనకు కందిపప్పు చూసుకున్నట్లయితే మనకు బహిరంగ మార్కెట్లో నూట ఎనభై ఒక్క రూపాయలు అయితే ఉండేది. సో రైతు బజార్లో అమ్ముటకు వర్తకులు అంగీకరించిన ధర నూట అరవై రూపాయలకు మాత్రమే అయితే ఇస్తారు. అలాగే రైస్ చూసుకున్నట్లయితే మార్కెట్ ధర వచ్చేసి యాభై ఐదు పాయింట్ ఎనభై ఐదు రూపాయలు. అయితే మనకు రైతు బజార్లో అమ్మకు అమ్ముటకు వర్తకులు అంగీకరించిన ధర నలభై తొమ్మిది రూపాయలు. సో రైస్ రా వచ్చేసి మనకు యాభై రెండు రూపాయలు మార్కెట్ ధర. సో మనకు రైతు బజార్లో అమ్ముటకు వర్తకులు అంగీకరించిన ధర నలభై ఎనిమిది రూపాయలు. సో గత ప్రభుత్వం ఏదైతే ఉందో, సో గత ప్రభుత్వంలో ఈ సరుకులు ఏవైతే ఉన్నాయో వీటి ధరలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని, సో మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటి ధరలు అనేవి చాలా వరకు తగ్గించారని చెప్పేసి కూడా అయితే మనకి ఇక్కడైతే చెబుతున్నారండి. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనకేంటంటే ఈ కందిపప్పు ధర కానివ్వచ్చు, సో రైస్కి సంబంధించి కానివ్వచ్చు, చక్కెర ప్యాకెట్స్ కానివ్వచ్చు, సో వీటి ధరలు అనేవి ఇక మనకు తక్కువగానే చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి ప్రభుత్వము. అయితే మనకేంటంటే ఇది డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే వారు వచ్చి విక్రయించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో గతంలో మీరు ఏదైతే డబ్బులు కడుతూ ఉన్నారో ఎక్కువ డబ్బులు, సో ఆ డబ్బులు కాకుండా మీకు తక్కువ డబ్బులు తీసుకొని మీరు ఏదైతే డబ్బులు ముందు కడుతున్నారో ఆ డబ్బులు రిటర్న్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.